భగవతే వాసుదేవ మహంకాళి అన్నపూర్ణైన మా వాకిట్లో శంఖం పూల చెట్టు. ఈ చెట్టు 2024 ఆగస్టు 5న ఇలా పూసాయన్నమాట మా వాకిట్లో. వర్షం పడుతుంది కదా, వర్షాకాలం కదా, బాగా మంచిగా పెద్దగా పూస్తాయి అన్నమాట. ఈ శంఖం పూలు నీళ్ళల్లో వేసుకొని మరిగించుకొని కూడా తాగుతారంట.
చేపలు, డిజైన్ చేపలు, నైలాన్ చేపలు, మంచి చేపలు, పూజ చేపలు. చేపలు, డిజైన్ చేపలు, నైలాన్ చేపలు, మంచి చేపలు, పూజ చేపలు. చేపలు, డిజైన్ చేపలు, నైలాన్ చేపలు, మంచి చేపలు, పూజ చేపలు.
ఇవి శంకరునికి ప్రీతికరమైన పువ్వులు అన్నమాట.
చేపలు, డిజైన్ చేపలు, నైలాన్ చేపలు, మంచి చేపలు, పూజ చేపలు. చేపలు.
ఈ కొంతమంది పూలు ఇప్పుడు ఈ సీజన్లో పూస్తాయి కదా, పూస్తే ఈ పూలు నీడలో ఆరబెట్టుకొని మంచిగా ఎండిన తర్వాత డబ్బాలో పోసి పెట్టుకుంటారంట. సీజన్ లేనప్పుడు ఆ పువ్వులు వేసుకొని నీళ్ళలో మరిగించుకొని తాగుతారంట. ఆరోగ్యానికి చాలా మంచిదంట ఈ పువ్వు.